హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన చాలా రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు షేర్ చేయబోతున్నాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఇంకా వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇప్పుడైతే చలికాలం కదా. చలికాలంలో చాలామందికి స్కిన్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. స్కిన్ అంతా పగులుతూ ఉంటుంది, తెల్లగా అయిపోతూ ఉంటుంది, రఫ్గా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే ఒక ప్లేట్ తీసుకోండి. దాంట్లో కొద్దిగా నెయ్యిని అయితే వెయ్యండి, ఒక 1 టేబుల్ స్పూన్ అంతా నిండుగా. తర్వాత దాంట్లోనే కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ని, మనం తలకు పెట్టుకునే ఆయిల్ని కానీ లేదంటే విటమిన్ ఈ క్యాప్సూల్స్ కానీ ఏదైనా సరే వేసేసి ఇలా బాగా ఇలా మన దగ్గర రాగి గ్లాస్ కానీ రాగి గిన్నె కానీ ఉంటే దాంతో ఇలా అనేసేయండి. చూడండి, ఇలా మనము ఇలా బాగా ఇలా రుద్దుతూ ఉన్నామంటే చూడండి ఈ విధంగా క్రీమీ క్రీమీగా అయిపోతుంది అనమాట. నెయ్యి అలాగే మనకి ఆయిల్ రెండు కలిసి చూడండి ఎంత క్రీమీ స్ట్రక్చర్ వచ్చిందో. ఇంకా ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనము ఒక డబ్బాలో కానీ ఒక గాజు సీసాలో కానీ ఎత్తి పెట్టేసుకొని మనము డైలీ నైట్ పడుకునేటప్పుడు దీన్ని అప్లై చేసుకున్నామంటే మన స్కిన్ అనేది పగలకుండా డ్యామేజ్ కాకుండా చాలా బాగుంటుందన్నమాట. అలాగే మంచి షైనీగా ఉంటుంది, మాయిశ్చరైజర్గా ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇదైతే మనం ఎటువంటి క్రీములు అవి ఇవి కొనాల్సిన అవసరమే ఉండదు, వందల వందల డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పనే ఉండదన్నమాట. ఈ విధంగా కనుక తయారు చేసుకున్నామంటే ఇది నెయ్యి స్మెల్ కూడా రాదు. చాలామందికి నెయ్యి స్మెల్ పడదు అని అంటూ ఉంటారు కదా, అలా స్మెల్ కూడా రాదనమాట. ఇలా రెండు మిక్స్ చేసి చేయడం వల్ల నెయ్యి స్మెల్ రాదు, చాలా బాగుంటుంది స్మెల్ కూడా. తప్పకుండా ట్రై చేయండి, మీరు వాడి చూడండి. 3-4 రోజుల్లోనే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి,
ఒక చిన్న ప్లేట్లోకి కొద్దిగా పసుపునైతే తీసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ కానీ హాఫ్ టేబుల్ స్పూన్ అంతా. ఆ పసుపులో మనము రోజు వాడే పేస్ట్ ఉంటుంది కదా, నార్మల్గా అయితే కోల్గేట్ ఉంటే మంచిది. ఒకవేళ కోల్గేట్ లేకపోతే మీరు ఏది వాడితే ఆ పేస్ట్ని అయితే కొద్దిగా వేసేసుకోండి. ఇలా పసుపులో పేస్ట్ని వేసి కలిపేసి దీన్ని మనం మన ముక్కు పైన చాలామందికి బ్లాక్ హెయిర్స్ కానీ వైట్ హెయిర్స్ కానీ వస్తూ ఉంటాయి కదా, అవి చూడడానికి కూడా అస్సలు బాగా ఉండవు, చూడడానికి కూడా అసహ్యంగా కనిపిస్తూ ఉంటాయి. చాలామందికి అయితే ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మరి దాన్ని పోగొట్టుకోవాలంటే ఇలా పసుపులో కొద్దిగా పేస్ట్ని అప్లై చేసేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇలా కొద్దిగా గట్టిగా ఉండేలా కలుపుకోవాలన్నమాట. ఎక్కువగా లూజ్ ఉండకూడదు. వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. పేస్టు పసుపు ఈ రెండింటిని బాగా కలిపేసేసి ముక్కు పైన ఇలా బాగా రుద్దేసేయాలన్నమాట. ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆ ప్లేస్లో మొత్తం ఇలా బాగా రుద్దేసేసి కొద్దిగా మసాజ్ చేసినట్లుగా ఒక 2-3 మినిట్స్ బాగా రుద్దాలన్నమాట. తర్వాత ఇది బాగా ఆరిపోయిన తర్వాత నార్మల్ వాటర్ తోటి కడిగేసుకోండి. చాలా తొందరగా పోతాయన్నమాట. ఇలా ఒక 2-3 రోజులు చేసేసేయండి, అసలు నీట్గా పోతాయి. మనకి ఎటువంటి క్రీములు ఏవి వాడాల్సిన అవసరం లేదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా బియ్యం అయితే తీసేసుకోండి.
బియ్యం తీసుకున్న తర్వాత బియ్యంలో కంఫర్ట్ని అయితే వేయండి. బియ్యంలో కంఫర్ట్ని ఎందుకు అనుకుంటున్నారా? బట్టలు కదా వేయాల్సింది, మరి బియ్యంలో ఎందుకు అని ఆలోచిస్తూ ఉన్నారా? చెప్తాను, చూసేసేయండి. ఇలా కంఫర్ట్ వేసేసిన తర్వాత ఈ కంఫర్ట్ తర్వాత బియ్యము బాగా కలిసేలా చేత్తో కానీ లేదంటే స్పూన్తో కానీ కలిపేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు మన ఇంట్లో టిష్యూ పేపర్ ఉంటుంది కదా, ఒకవేళ టిష్యూ పేపర్ లేకపోతే క్లాత్ అయినా తీసుకోండి, ఏదైనా పాతది వేస్టేజ్ది క్లాత్ ఉన్నా సరే, లేదంటే టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్ని అయితే తీసుకొని ఇలా దీన్ని అయితే ఇలా కట్ చేసేసుకోండి. ఒకటే ఎక్కువ అవుతుందనేసి కట్ చేస్తున్నాను అనమాట, ఎందుకంటే మళ్ళీ టిష్యూ కూడా వేస్ట్ కాకూడదు కదా అనేసి. ఇలా రెండు పార్ట్స్గా కట్ చేసేసుకోండి. మీకు ఎక్కువగా కావలిస్తే ఇంకా ఎక్కువగా కొన్ని బియ్యాన్ని ఎక్కువగా, అలాగే ఇంకా ఒక టిష్యూ పేపర్ని తీసేసుకొని ఒక 4 అయితే పెట్టేసుకోండి. ఇలా బియ్యము ఈ టిష్యూ పేపర్లో పెట్టేసుకోవాలన్నమాట. వేసేసుకొని దీన్ని ఇలా మర్చేసేయండి. మర్చేసి అది ఊడిపోతుంది కాబట్టి రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోవాలి, ఇలా వీడియోలో చూపించినట్లుగా. ఇప్పుడు ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని ఇది ఎందుకు పనికొస్తుంది అని అంటే, ఇప్పుడు చలికాలం కదండి, మనం బట్టలు ఎంత ఆరబెట్టినా కూడా అవి కొద్దిగా స్మెల్ వస్తూనే ఉంటాయి. ముక్కిన వాసన అలాగే తడి స్మెల్ వచ్చేసి మనకి వేసుకున్నప్పుడు కూడా అదే స్మెల్ అనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి ఆ స్మెల్ పడదు కదా, అలాంటి వాళ్ళు ఇలా బట్టలు కబోర్డ్లో కానీ బీరువాలో కానీ ఎక్కడైనా సరే బియ్యంలో కంఫర్ట్ వేసేసి పెట్టేశామంటే తడినంతా ఏదైనా చెమ్మ ఉన్నా ఆ బియ్యం అనేది పీల్చేస్తాయి. తర్వాత ఇలా కంఫర్ట్ వేసి పెట్టడం వల్ల మంచి స్మెల్ ఉంటాయన్నమాట. బట్టలు అయితే బ్యాడ్ స్మెల్ అనేది రావు, ముక్కిన వాసన అలా రావు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనమైతే బుక్స్ని అయితే చదువుతూ ఉంటాం కదా, మనం బుక్స్ని చదివేసి మనము ఏదైనా పని ఉంటే మళ్ళీ పని చేసుకోవడానికి వెళ్ళిపోతూ ఉంటాము. మనం చదివేటప్పుడు ఇలా పెన్సిల్ని అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, బుక్లో ఎక్కడి వరకు చదివాము అనేసి. ఇలా పెన్సిల్ని పెట్టేసుకొని మనం ఇంక ఎక్కడి వరకు చదివామనేది అక్కడ పెట్టి మళ్ళీ వచ్చిన తర్వాత అక్కడ నుంచి స్టార్ట్ చేస్తూ ఉంటాము. కానీ ఒక్కొక్కసారి పెన్సిల్ మనం అటు ఇటు తీయడం వల్ల ఊడిపోతూ ఉంటుంది. మళ్ళీ మనం ఎక్కడి వరకు చదివామో ఆ పేజీని వెతుక్కోవాల్సి వస్తుంది, టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ చదవడానికి మళ్ళీ ఒక 5 మినిట్స్ దీనికే సరిపోతుందన్నమాట. అందుకోసమని అలాంటి ప్రాబ్లం లేకుండా ఇలా టిక్ టిక్ పిన్స్ ఉంటాయి కదండి, మనం జుట్టుకు పెట్టుకునేటివి, ఆ పిన్నును ఒకటి పెట్టేసుకున్నారనుకోండి, మీరు ఎక్కడి వరకు చదివారో ఆ ప్లేస్లో ఈ పిన్నును పెట్టేసి మనం వెళ్ళిపోయి మళ్ళీ పని చేసుకుని వచ్చి తర్వాత ఓపెన్ చేసినా కూడా చూడండి ఏ ప్లేస్ అనేది మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఇది పడిపోదు కాబట్టి మనం మళ్ళీ దాన్ని తీసిన వెంటనే ఓపెన్ అవుతుందన్నమాట. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నెనైతే తీసేసుకోండి. దాంట్లో కొద్దిగా అంటే కొద్దిగా ఆమ్దాన్ని అయితే వేసుకోండి. ఒక 2-3 డ్రాప్స్ అంతా ఆమ్దాన్ని వేసుకోండి.
ఇది మనము ఎందుకు అంటే చెప్తాను. ఆముదం అనేది మన జుట్టు అనేది బాగా పెంచుతుంది కదా. చాలామందికి ఐబ్రోస్ అనేది తక్కువగా ఉంటాయి, పల్చగా ఉంటూ ఉంటాయి. పల్చగా ఉన్నాయని ఐబ్రో పెన్సిల్ అవి ఇవి వాడుతూ ఉంటారు. అలాంటిది అవసరం లేకుండా ఒక 3-4 వారాలు ఇలా చేయండి. 3-4 వారాలు అంటే ఒక 1 మంత్ ఇలా చేశారంటే ఐబ్రోస్ అనేది తిక్కుగా వస్తాయన్నమాట. మీరు ఐబ్రో పెన్సిల్ వాడాల్సిన అవసరమే లేదు, అందంగా కూడా ఉంటుంది. మనము రోజు రాత్రి పడుకునేటప్పుడు ఐబ్రోస్ పైన ఇలా ఆముదాన్ని అప్లై చేసేసుకొని పడుకున్నామంటే ఇలా ఒక 1 మంత్ చేసామంటే బాగా ఒత్తుగా పెరుగుతాయన్నమాట ఐబ్రోస్. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక గిన్నెనైతే తీసేసుకోండి. ఇలాంటి ఒక చిన్న గిన్నెనైతే తీసుకోండి. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగును వేయండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ లేదంటే 1.5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేయండి. మీకు జుట్టుకు పెట్టుకునే ఆయిల్ ఏదో అది వేసుకోండి. తర్వాత దాంట్లోనే కొద్దిగా అలోవెరా జెల్ అయితే వేయండి. నేను అలోవెరా జెల్ మార్కెట్ నుంచి తెచ్చినది అయితే వేస్తున్నాను అనమాట. ఇదైతేనే బాగా కలిసిపోతుంది అనేసి ఇప్పుడు ఈ మూడింటిని బాగా కలిపేసేయాలి. చూడండి, పెరుగు అలాగే ఆయిల్, అలోవెరా జెల్ ఈ మూడింటిని బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా బాగా కలిపేసేసి ఇప్పుడు ఇలా క్రీమీ క్రీమీగా వస్తుంది కదా. ఇది ఎందుకు అని అంటే చాలామందికి జుట్టు ఎక్కువగా ఊడిపోతూ ఉంటుంది. అలాగే జుట్టు అనేది స్మూత్గా లేకుండా అంత రఫ్గా అయిపోయి గడ్డిలాగా అయిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు దీన్ని కనుక మనం అప్లై చేసేసి తలస్నానం చేసామంటే ఇది జుట్టుకు మంచి కండిషనర్గా ఉంటుంది, జుట్టు షైనీగా కనిపిస్తుంది, స్మూత్గా కూడా అవుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పాలనైతే ప్రతిరోజు పోయించుకుంటాం కదా, లేదంటే బయట నుంచి తెచ్చుకుంటూ ఉంటాము. పాలను పోయించుకున్న ప్రతిసారి మనము అలానే కాంచామనుకోండి, దాంట్లో ఒక్కొక్కసారి ఏదైనా పడి ఉంటాయన్నమాట. పాలు పిండుకునేటప్పుడు దాని వెంట్రుకలు అలా, అది మళ్ళీ కాంచేసరికి దాంట్లోనే కాగుతుంది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే మనము పాలను తెచ్చుకున్నప్పుడు ఇలా ఫస్ట్ వడగట్టేసుకోవాలి. వడగట్టేటప్పుడు కూడా వడగట్టుకునే గిన్నె కొద్దిగా తడిగా ఉండేలా చూసుకొని, తడిగా ఉండడం వల్ల ఏమవుతుందంటే పాలది మీగడనేది గిన్నెకు అంటుకోకుండా పాలపైనే ఉంటుందన్నమాట. అలాగే పాలు కాంచేటప్పుడు ఇలా ఒక పాల గిన్నెలో ఒక స్పూన్ కనుక వేసామంటే పాలు అనేది పొంగిపోవన్నమాట. చాలాసార్లు పాలు పొంగిపోతూ ఉంటాయి, వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అలా పొంగకుండా ఒక స్పూన్ అయితే వేసి పెట్టేసి కాంచేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే శారీస్ అయితే కట్టుకుంటూ ఉంటాం కదా. మనము పట్టు శారీస్ కట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇలా చీర కంటే పెట్టికోటే కిందికి వస్తూ ఉంటుంది, చీర మనం నడిచేటప్పుడు పైకి పోతూ ఉంటుంది. చాలాసార్లు గమనించే ఉంటారు ప్రతి ఒక్కరూ. అది పైనికి పోతూ ఉంటే మనకి చూడడానికి అస్సలు బాగోదు. అలాగే మనకి పెట్టికోటు మొత్తం కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి, మనకి శారీ పెట్టికోటు రెండు ఒకేలాగా ఉండాలి.
శారీ అనేది పైనకి పోకుండా ఉండాలి అని అంటే ఇలా పెట్టికోట్కి అక్కడక్కడ మనకు కట్టు జరుగుకెళ్ళి వెనకాల ఇలా మనము కొద్దిగా డబల్ టేప్ ప్లాస్టర్ని అంటించేసామనుకోండి, ఇంకా శారీ అనేది పైనకి పోకుండా నీట్గా ఉంటుందన్నమాట. అలాగే మనము బ్లౌజును కూడా వర్క్ బ్లౌజును ఐరన్ చేయించేటప్పుడు ఇలా రివర్స్ చేసి ఐరన్ చేయించడం వల్ల మనకి జాకెట్ అనేది దానిపైన ఉండే డిజైన్ అనేది అలాగే వర్క్ అనేది వేడి తగలకుండా అలాగే పాడవకుండా మనకి స్టోన్స్ కానీ అవన్నీ నీట్గా ఉంటాయన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే దారాన్ని అయితే తీసేసుకోండి. వైట్ది దారం చెన్ను ఉంటుంది కదా, ఆ దారం చెన్ను తీసుకొని ఇలా 5 పొరలు అయితే వేయండి. మనం ఒడిబియ్యం పెట్టుకునేటప్పుడు 5 పొరలు వేసుకుంటాం కదా, ఆ విధంగా ఇలా 5 పొరలు అయితే వేసేసేయండి. ఇప్పుడు 5 పొరలు వేసిన తర్వాత ఇది ఎందుకు ఏమిటి అనేది చెప్తాను. దానికి ఇలా 5 పొరల దారానికి పసుపునైతే రాయండి. ఇలా పసుపును రాసుకోవాలన్నమాట దారం మొత్తము. ఇది ఎందుకు అని అంటే మన ఇంట్లో ఫంక్షన్లు కానీ పెళ్ళిళ్ళు కానీ అలాగే మన ఇంట్లో ఏదైనా పండుగలు సారీ అండి మన ఇంట్లో పూజలున్నా మనకి పీరియడ్ వచ్చే టైం అయి ఉంటుంది. ఇంకా మనకి ఎప్పుడు వస్తుందని టెన్షన్ అవుతూ ఉంటుంది. మరి పండగలు ఉన్నప్పుడు వాటికి అంతటికీ ట్యాబ్లెట్లు వేసుకోవడం మంచిది కాదు కాబట్టి ఇలా మనము పసుపు రాసిన దారాన్ని మనకంటే ముందు పుట్టిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళతోటి కనుక కట్టించుకున్నామంటే పీరియడ్ అనేది 2-3 రోజులు పోస్ట్పోన్ అవుతుందన్నమాట. ఇది హెల్త్కు మంచిది, ట్యాబ్లెట్ వేసుకోలేదు కాబట్టి మనకి ఇది కట్టుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కాఫీ పొడిని వాడిన తర్వాత కాఫీ పొడిని అలానే పెట్టేశామంటే గడ్డ కట్టేస్తుంది. ఒక్కొక్కసారి మర్చి ఏదైనా క్లిప్ పెట్టేసినా కూడా ఒక్కొక్కసారి గాలిపోయి అది ఓపెన్ అవుతూ ఉంటుంది కాబట్టి గాలిపోయి మనకి పాడైపోతూ ఉంటుంది. మరి కాఫీ పొడిని మనం వేస్ట్ కాకుండా పాడవకుండా మనకి గడ్డ కట్టకుండా ఉంచుకోవాలి ఎన్ని రోజులకు వాడినా అంటే కాఫీ పొడిని వాడిన వెంటనే ఇలా గోరుతోటి ఇలా బాగా ప్రెస్ చేసినట్లుగా అనేసేయండి. ఇలా గట్టిగా ప్రెస్ చేసినట్లుగా అన్నామంటే అది లాక్ చేసినట్టుగా సీల్ చేసినట్లుగా అయిపోతుంది అనమాట. ఇంకా అస్సలు పడిపోదు, అస్సలు కొద్దిగా కూడా కింద పడదనమాట. ఇలా అయితే చేయండి, ఇంకా మన కాఫీ పొడి అనేది వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బెండకాయల్ని కూరల్లో వాడుతూ ఉంటాం కదా. బెండకాయలు తింటే నాలెడ్జ్ బాగా పెరుగుతుందని పిల్లలకి ఎక్కువగా పెడుతూ ఉంటాము. మరి పిల్లలకు మాత్రమే కాకుండా మన ఇంట్లో ముసలి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. బెండకాయల్ని ఇలా నిలువుగా అలాగే అడ్డంగా కట్ చేసేసుకోండి. ఇవి చిన్న బెండకాయలు అయితే ఒక 4 తీసుకోండి, పెద్దగా ఉండేటివి అయితే ఒక 2-3 అయితే తీసేసుకోండి. ఇలా బెండకాయలను కట్ చేసేసి ఒక గ్లాస్ వాటర్లో వేయాలన్నమాట. ఫస్ట్ మనం కట్ చేసే ముందుగానే నీట్గా శుభ్రంగా కడిగేసేసి తర్వాత కట్ చేసేసి ఇలా వాటర్లో వేసేసి ఈ వాటర్ని మొత్తం నైట్ మొత్తం అలానే వదిలేసేయండి. మనం పడుకునేటప్పుడు ఈ ప్రాసెస్ అయితే చేయాలన్నమాట.
తర్వాత మార్నింగ్ లేవగానే ఈ వాటర్ని కనుక తీసుకున్నామంటే, ఇది మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, షుగరు బీపీ ఉంటూ ఉంటాయి కదా, ఇప్పుడు కామన్ అయిపోయింది షుగర్ బీపీ అనేది. షుగర్ బీపీ కంట్రోల్లో ఉంటుంది. అలాగే మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయి మోకాళ్ళ నొప్పులు ఉండే వాళ్ళకు కూడా మోకాళ్ళ గుజ్జు అనేది పెరుగుతుంది, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే టీ పొడి అయితే తెచ్చుకుంటాం కదా, ఇలా ప్యాకెట్స్ తెచ్చుకున్నది అయితే పర్లేదు, కానీ ఇలా లూజ్ది మనం బయట తెచ్చుకుంటూ ఉంటాం కదా, అది మనకి ఒక్కొక్కసారి కలర్ కలిపి అది మనకి ఫ్లేవర్ చూడడానికి బాగుంటుంది, కలర్ కలిపి కలర్ కూడా మనం టీలో వేయంగానే వస్తుంది, కానీ అది అస్సలు మంచిది కాదనమాట. మనము ఇది మంచిదా కాదా అని తెలుసుకోవాలి అని అంటే ఇలా కొద్దిగా చేతులు అయితే వేసేసుకోండి. ఇలా చేతితోటి బాగా ఇలా నలిపినట్టుగా గట్టిగా ఇలా ప్రెస్ చేసినట్లుగా అనాలన్నమాట. ఇలా నలిపినట్టుగా అన్నామనుకోండి, అది మంచిది కాకపోతే మనకి చేతికి అనేది కలర్ అంటుతుందనమాట. మనకి మంచిదైతే కలర్ అనేది అంటదు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల ఆ టీ పొడి మంచిదా కాదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. అలాగే మీరు ఎలా చేస్తారో టీ పొడి మంచిదా కాదా అని గుర్తుపడడానికి కూడా నాతో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఇప్పుడైతే ఇంకా చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి మనం సాయంత్రం అవ్వగానే తలుపు తీసామంటే విపరీతమైన దోమలు లోపలికి వచ్చేస్తూ ఉంటాయి. లోపలికి వచ్చేసి దోమలు కుట్టి చాలా ఇబ్బంది పెడతా ఉంటాయి. దోమలు కుట్టడం వల్ల డెంగ్యూ, మలేరియా అవన్నీ వస్తూ ఉంటాయి కదా. మరి దోమలు కుట్టకుండా ఉండాలి, దోమలు ఇంట్లోకి రాకుండా ఉండాలి అంటే ఇలా అయితే చెయ్యండి. ఒక నిమ్మకాయనైతే తీసుకోండి. ఇది న్యాచురల్ రెమెడీ అనమాట. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా, పెద్దవాళ్ళు ఉన్నా, ఎవరున్నా చాలా బాగా పనిచేస్తుంది. చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొంతమందికి ఆల్అవుట్లు, లిక్విడ్ అవి ఇవి రకరకాలవి పడవు కదండి, జెట్ కాయిల్స్ అవన్నీ. అందుకోసమని ఇదైతే హోమ్ రెమెడీ కాబట్టి ఎవ్వరికి ఏ ప్రాబ్లం ఉండదన్నమాట. నిమ్మకాయని కట్ చేసి నిమ్మకాయ పైన ఇలా లవంగాలను అయితే పెట్టేసేయండి. లవంగాలు కూడా మొగ్గ ఉండే లవంగాలనే పెట్టేసేయండి. ఇలా పెట్టేసేసిన తర్వాత మధ్యలో ఒక టూత్పిక్ను గుచ్చేసి అలాగే ఇలా ఒక చిన్నవి క్యాండిల్స్ ఉంటాయి కదా, ఆ క్యాండిల్ని పెట్టేసేయండి. తర్వాత పైన మరొక నిమ్మకాయని ఇలా గుచ్చండి. ఇలా గుచ్చిన తర్వాత ఇప్పుడైతే మనం ఏం చేయాలంటే ఆ క్యాండిల్ను వెలిగించాలన్నమాట. క్యాండిల్ని వెలిగించామనుకోండి, చూడండి ఈ విధంగా క్యాండిల్ వెలుగుతూ ఉంటుంది కదా. క్యాండిల్ వెలిగేటప్పుడు ఆ లవంగాల ఫ్లేవరు, అలాగే ఆ నిమ్మకాయ ఘాటు, ఇదంతా మనకి ఇల్లంతా వచ్చేసి మనకి దోమలు అనేది ఒక్కటి కూడా రాకుండా ఉంటాయన్నమాట. ఈగలు కానీ దోమలు కానీ అస్సలు ఉండవు. ట్రై చేయండి, ఇది అందరికీ స్మెల్ పడుతుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లము ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పుదీనానైతే కూరల్లో వేసుకుంటూ ఉంటాం కదా, కూరల్లో అలాగే పచ్చళ్ళు రకరకాలుగా వాడుతూ ఉంటాము, తింటూ ఉంటాము. కానీ పుదీనాతో ఇలా కనుక చేసామంటే మన ఫేస్ పైన ఉండే పింపుల్స్ నుంచి వచ్చే మచ్చల్ని కూడా తగ్గించుకోవచ్చు అనమాట. ఈ విషయం మీకు తెలుసా, తగ్గించుకోవచ్చు అనేసి. చూడండి, ఇలా అయితే చెయ్యండి. ఏం లేదండి, పుదీనాను బాగా నీట్గా శుభ్రంగా కడిగేసేసి ఇలా ఒక గుప్పెడు, ఒక పిడికెడు అనుకోండి, ఆ పుదీనాని ఇలా ఒక గిన్నెలో వేసేసి దంచేసేయండి. ఇలా దంచాలన్నమాట. ఆ పుదీనా రసం అనేది రావాలన్నమాట. వాటర్ ఏమీ వేయొద్దు, డైరెక్ట్గా ఉత్త పుదీనానే దంచండి. ఇలా పుదీనాను దంచిన తర్వాత ఇప్పుడైతే దీన్ని ఇలా మనము ఈ దంచిన దాన్ని తీసుకొని ఇలా కొద్దిగా గట్టిగా ఒత్తామంటే ఆ పుదీనా రసం అయితే ఇలా వస్తుందన్నమాట. చూడండి, ఇలా ఇదైతే ఇంకా ఒరిజినల్ పుదీనా రసం అనమాట. దీంట్లో వాటర్ ఏమీ వేయలేదు. ఇంకా ఇప్పుడైతే ఈ రసాన్ని మనం ఏం చేయాలంటే చూడండి, ఇలా రసం తీసుకుంటాం కదా, ఇది పుదీనా దంచేటసరికి నల్లగా అయిపోతుందన్నమాట. అందుకని ఇది కలర్ కూడా కొద్దిగా నల్లగా వచ్చింది. అందుకోసమని మీరు నల్లగా ఉంది అని అనుకోవద్దండి. తర్వాత దీంట్లో కొద్దిగా పసుపును యాడ్ చేయండి. ఈ పుదీనా రసంలో పసుపును యాడ్ చేసేసి ఇది మనకి పింపుల్స్ ఎక్కడైతే వచ్చి మచ్చలు పడ్డాయో ఆ ప్లేస్లో ఈ మనము ఇలా తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని అయితే అప్లై చేయండి. ఇలా అప్లై చేసేసి అలానే వదిలేసేయండి. అలానే వదిలేసేసి చాలాసేపు అంటే పూర్తిగా ఎండిపోయేంత వరకు అలానే వదిలేసేసి తర్వాత కడిగేసుకోండి. ఆ మచ్చలు అనేది ఏవి ఉన్నా సరే తగ్గిపోతాయన్నమాట. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఎటువంటి క్రీములు వాడకుండా మీ ఫేస్ పైన ఉండే మచ్చలను అయితే పోగొట్టుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడే టిప్ అండి. చూడండి, జస్ట్ 15 రూపాయల స్క్రబ్బర్ తోటి, స్టీల్ స్క్రబ్బర్ తోటి మనకు ఎంత ఉపయోగం అని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. చూడండి, దీనివల్ల మనకి ఎన్ని లాభాలో. ఇలా మనం దీన్ని ఇలా యూజ్ చేసుకోవడం వల్ల మనకి చాలా టైం అయితే సేవ్ అవుతుందన్నమాట. అలాగే మనీ కూడా సేవ్ అవుతుంది. ఫస్ట్ అయితే మనము ఈ స్టీల్ స్క్రబ్బర్ని తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇది మనకి ఎందుకు పనికి వస్తుంది అనేది చెప్తానమాట. ఇది చాలా రకాలుగా వాడుకోవచ్చు. అలాగే మీరు వీటిలో ఎన్ని రకాలుగా వాడతారో కూడా కమెంట్ చేయండి. ఇప్పుడైతే మనమైతే ఒక చెక్క గరిటె ఉంటుంది కదా, దానికైతే ఇలా పెట్టేసుకోండి. లేదు అని అంటే ఏదైనా మన ఇంట్లో పెద్దది స్క్రూ డ్రైవర్ ఉన్నా లేదంటే ఏదైనా స్టిక్ ఉన్నా దానికైనా పెట్టేసుకోండి. తర్వాత మనము బాటిల్స్ రోజు వాడంగా వాడంగా కింద అంతా వాటర్ ఉండిపోయి పాచి మాదిరి పట్టేసి అలాగే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి కదా వాటర్ బాటిల్స్. ఆ బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఇలా అయితే చేయండి. ఫస్ట్గా కొద్దిగా ఉప్పు అలాగే నిమ్మరసం వేసేసి కొన్ని వాటర్ వేసేసి ఇలా స్టీల్ స్క్రబ్బర్ని లోపలికి వేసేసేయండి. ఇలా మనము ఇలా వేసేసి గరిటెతోటి చెక్క గరిటె పెట్టాం కదా, దాంతో ఇలా అటు ఇటు బాగా అనేసేయండి. ఇలా అన్నామంటే మనకి దానిలో ఆ లోపల పేరుకుపోయిన పాచి అదంతా వచ్చేస్తుందన్నమాట. తర్వాత ఆ స్క్రబ్బర్ను అలానే ఉంచేసి ఇలా బాగా షేక్ చేయండి. ఆ స్క్రబ్బర్ వల్ల మనకి ఏదైనా ఎక్కడైనా బ్యాడ్ స్మెల్ ఉన్నా అలాగే దాంట్లో ఏదైనా పేరుకొని పోయి ఉన్నా ఆ స్క్రబ్బర్ రఫ్గా ఉంటుంది కాబట్టి మనకి మొత్తం వచ్చేసి మనకి బాటిల్ అనేది నీట్గా అయిపోతుంది అనమాట. తర్వాత దీన్ని గరిటెతోటి ఇలా అనేసేసి పైనకి వచ్చిన తర్వాత చేతితో పట్టుకొని లాగేసేయండి, వచ్చేస్తుంది. ఇలా తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు బాటిల్ అనేది నీట్గా అయిపోతుందన్నమాట. బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు. అలాగే బాటిల్ కూడా చాలా నీట్గా మనకి మంచిగా అనిపిస్తుంది అనమాట.
బాటిల్ అయినా ఇంకా మనకి ప్లాస్కోలైనా ఏదైనా సరే ఈ విధంగా క్లీన్ చేసేసుకోండి. ఇంకా ఒక టిప్ అండి, మనము చాకులను రోజు వాడుతూ ఉంటాం కదా, రోజు వాడంగా చాకు అనేది మొద్దుబారిపోయి ఉంటుందన్నమాట. అందుకోసమని ఇలా స్టీల్ స్క్రబ్బర్ పైన ఇలా బాగా మనము రుద్దినట్టుగా, అంటే మనము సానె పట్టినట్టుగా రుద్దుతాం కదా, అలా అన్నామంటే మనకి షార్ప్గా అయిపోతుందన్నమాట. అలాగే మన ఇంట్లో సిజర్స్ ఉంటాయి కదండి, కిచెన్లో వాడేటి పాల ప్యాకెట్లు సరుకులు కట్ చేసుకోవడానికి, ఆ కత్తెరని కూడా మనకి మొద్దుబారినప్పుడు ఇలా స్టీల్ స్క్రబ్బర్ తోటి ఇలా బాగా కట్ చేసినట్లుగా అన్నామంటే అది కూడా మనకి షార్ప్గా అయిపోతుందన్నమాట. మొద్దు బారిపోయినదంతా మళ్ళీ షార్ప్గా అవుతుంది. అలాగే మన ఇంట్లో పాల గిన్నెలు కానీ టీ గిన్నెలు కానీ ఉంటాయి కదా, అవి బాగా ఇలా మనకి మాడిపోయి అలాగే లోపలంతా ఇలా ఎండిపోయి పేరుకొని పోయి ఉంటాయి. అది నార్మల్ పీచ్ తోటి ఎంత రుద్దినా పోదనమాట. చాలామంది నానబెట్టేసి మళ్ళీ మరుసటి రోజు అలా కడుగుతూ ఉంటారు. నానబెట్టాల్సిన అవసరం లేకుండా దాంట్లోకి సోప్ కానీ ఏమీ లేకుండా చూడండి ఎంత ఈజీగా పోగొట్టేస్తానో. ఇలా స్టీల్ స్క్రబ్బర్ తోటి ఇలా రుద్దేశామనుకోండి, నేనైతే ఇప్పుడు దీంట్లో లిక్విడ్ కానీ ఏది వేయలేదనమాట. ఓన్లీ ఈ స్క్రబ్బర్తో మాత్రమే రుద్దుతున్నాను చూడండి. ఇలా తోమామనుకోండి మనకి నీట్గా పోతాయన్నమాట స్క్రబ్బర్ వాడడం వల్ల. ఇలా చేసామంటే మనకి గిన్నెలు కూడా కొత్త వాటిలో అయిపోతాయి. అలాగే మనకి గిన్నెలు కూడా మనకి ఎక్కడ మాడిపోయినది అలా లేకుండా ఎప్పుడు గిన్నెలు నీట్గా ఉంటాయన్నమాట. ఇప్పుడైతే వీటిని ఒకసారి కడిగి చూపిస్తా చూడండి. ఇలా ఒకసారి నీట్గా కడిగేసేసేయండి. నేనైతే ఇంకా నీట్గా కడగలేదు, ఫస్ట్ లోపల పోయిందా లేదా అనేది మీకు చూపిస్తున్నా చూడండి. చూడండి మొత్తం పాలదంతా మాడిపోయినది ఎండిపోయినది ఉన్న అంతా పోతుందన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అసలు మనం ఏమీ సోప్ కానీ లిక్విడ్ కానీ ఏమీ వేయకుండా, రూబీ పొడి కానీ ఏది వేయకుండా ఓన్లీ స్క్రబ్బర్తో మాత్రమే రుద్దేశాను. ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఏదైనా విమ్ లిక్విడ్ కానీ ఇంకా ఏదైనా సోప్ కానీ వేసేసి రుద్దేసేయండి. ఇంకా నీట్గా కొత్తగా తలతల మెరిసిపోతాయి అన్నమాట గిన్నెలు. అయితే ట్రై చేయండి. ఇంకా ఇంకా ఎలా వాడుకోవచ్చు అనేది చెప్తాను. ఇప్పుడు మన ఇంట్లో ఇలాంటి వైపర్ ఉంటుంది కదా, ఆ వైపర్కి అయితే ఇలా స్టీల్ స్క్రబ్బర్ని అయితే వేసేసేయండి. ఇలా పెట్టేసేసి దీనికి రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి, ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా వేయడం వల్ల మనకి జారిపోకుండా ఊడిపోకుండా ఉంటుంది. తర్వాత మన ఇంట్లో టైల్స్ ఉంటాయి కదండి, మా ఇంట్లో అయితే ఇది రెంటెడ్ హౌస్ కాబట్టి మేము మా ఇంట్లో ఈ కిచెన్లో టైల్స్ అయితే లేవన్నమాట. ఇలా వాల్ పేపర్ ఉంది. వాల్ పేపర్ కూడా ఒక్కొక్కసారి బాగా వెనకాల మురికి పట్టేసి ఉంటుంది కదా వాల్ పేపర్కి, అంటే స్టవ్ వెనకాల ఉంటుంది కాబట్టి మనం కూరలు చేసినప్పుడు అవన్నీ చిట్లి అదంతా బాగా జిడ్డు పట్టేసి మురికి పట్టేసి ఉంటుంది కదా. అలాగే ఇలా మనకి స్టవ్ గట్టు పైన కూడా ఇలా అంచులకి ఇలా బాగా మురికి అనేది చేరి ఉంటుందన్నమాట. దాన్ని ఇలా మనం చేయి పెట్టి రుద్దలేం కాబట్టి చూడండి మురికి అనేది ఎలా వస్తుందో మీకు చూపిస్తున్నా చూడండి, క్లియర్గా లైవ్లో చూపిస్తున్నా. ఇలా రుద్దామంటే చూడండి ఎంత మురికి అనేది వచ్చేస్తూ ఉందో ఆ వాల్ పేపర్కి అలాగే ఆ గట్టుకి.
నీట్గా పోతుందన్నమాట. తర్వాత సింక్ చూడండి ఎంత పాకురు పట్టేసిందో. నేను మీకు చూపిద్దామనేసి నిన్నటి నుంచి సింక్ని అయితే క్లీన్ చేయలేదన్నమాట. ఇలా సింకు అలాగే మనకి సింక్ చుట్టూరా ఇలా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మనం స్టీల్ స్క్రబ్బర్ తోటి చెయ్యి పెట్టి రుద్దాల్సిన అవసరం లేకుండా మనము ఎంత నీట్గా చూడండి క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఆ బండకు ఉండే పాకురు మొత్తం వచ్చేస్తుందన్నమాట. అలాగే కిచెన్ కూడా బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. కిచెన్లో సింక్ స్మెల్ వచ్చిందనుకో కిచెన్ మొత్తం స్మెల్ ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం రుద్దడం వల్ల కిచెన్ అనేది నీట్గా, సింక్ అనేది ఎప్పుడు ఫ్రెష్గా, బ్యాక్టీరియా లేకుండా, పాచి లేకుండా నీట్గా ఉంటుంది. అలాగే బాత్రూంలో టైల్స్ను కూడా రుద్దొచ్చు అనమాట. మనం బాత్రూంలో టైల్స్ను కూడా అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాం కదా, రోజు కాకపోయినా. అలా క్లీన్ చేసేటప్పుడు చెయ్యి పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా ఒక వైఫర్కు ఇలా స్టీల్ స్క్రబ్బర్ని వేసి పెట్టేసామంటే మనకి ఎప్పుడు గలీజ్గా అనిపిస్తే అప్పుడు ఇలా రుద్దేశామంటే చెయ్యి పెట్టకుండా నీట్గా మనము టైల్స్ని అయితే క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి దీనివల్ల ఎన్ని లాభాలో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. Bye అండి.